శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ రచయిత్రి మొగుడు, రచన తిరుమల శ్రీ. పెళ్లి చూపులకు వెళ్ళిన రాజారాం ఆ అమ్మాయి ప్రఖ్యాత రచయిత్రి అహల్య అని తెలియడంతో ఎగిరి గంతేశాడు. ఆమె అందగత్తె కాకపోయినా అనాకారి మాత్రం కాదు. ఆమె వంక అభిమానంగా చూశాడతను. వాళ్ళ నాన్న కనీసం పదివేలైనా రాబట్టాలని చూస్తుంటే తనకు కట్నమే అవసరం లేదని ప్రకటించేసి పెళ్లికి తన సమ్మతిని తెలియపరిచాడు రాజారాం. మొదట గయ్యమన్నా చివరికి ఒప్పుకున్నాడు వాళ్ళ నాన్న. అందుకు రెండు కారణాలున్నాయి. మొదటిది, పిల్ల అందమైందైతే తప్ప పెళ్లి చూపులకు రాననే కొడుకు ఆమె రచయిత్రి అనగానే కట్నం కూడా వద్దనేంతటి మోజు పెంచుకున్నాడు ఆమె మీద. అందము అని మొత్తుకునేవాడు కాస్త ఆ విషయమే మర్చిపోయినట్లున్నాడు. అటువంటప్పుడు కాదన్నా వినడువాడు. ఇక రెండవ కారణం, బంగారు గుడ్లు పెట్టే బాతే తమ సొంతమవుతున్నప్పుడు గుడ్ల కోసం దేవుళ్ళాడ్డం అనవసరం అనుకున్నాడతను. ఆ పిల్ల పేరున్న రచయిత్రి, బోలెడు డబ్బులు కూడా సంపాదిస్తుంది. అటువంటప్పుడు కట్నం కోసం ఆమెను వదులుకోవడం తెలివి తక్కువే అవుతుంది. ఇవన్నీ ఆలోచించి రాజారాం తండ్రి ఆ సంబంధానికి అంగీకరించాడు. కొడుక్కి కట్నం తీసుకోలేదన్న మంచి పేరు కూడా వస్తుందనుకున్నాడు. రాజారాంను మిత్రులంతా అభినందించారు. అహల్య వంటి ప్రముఖ రచయిత్రి అతని భార్య అవుతున్నందుకు మిత్రులు పొగుడుతుంటే చంద్రమండలానికి హనీమూన్ వెళ్ళినంతగా సంబరపడిపోయాడతను. శోభనం గదిలో ఆతృతగా అహల్య కోసం ఎదురుచూస్తున్నాడు రాజారాం. అతని మదిలో అహల్య నవలల్లో వర్ణించే శోభనపు రాత్రి, మనోల్లాసాన్ని కలిగించే వధూవరుల డైలాగ్సు మెదిలాయి. తన అభిమాన రచయిత్రే తన అర్ధాంగి అయినందుకు ఆ రాత్రి ఆమె పొందులో అనుభవించబోయే సర్వ సౌఖ్యాలను ఊహించుకుని ఆనందంతో గాలిలో తేలిపోతున్నాడు. ఎప్పుడెప్పుడు ఆమెను తన బిగి కౌగిట్లో బంధించి వేద్దామా అని ఉవ్విళ్ళూరాడు. కాసేపటికి అమ్మలక్కలంతా అహల్యను గదిలోకి తోసి తలుపులు మూశారు. పాల నురగలాంటి తెల్లని చీరలో వెన్నెల్లా మెరిసిపోతోంది అహల్య. ఆమె తలలోని మల్లెల సౌరభాలు గదంతా వెదజల్లుతున్నాయి. నునుసిగ్గుతో తల వంచుకుని గుమ్మం వద్దే నిల్చుండిపోయింది అహల్య. ఆమెను ఆ భంగిమలో చూస్తుంటే మరింత అందంగా కనిపించింది రాజారాంకు. అహల్య అన్నాడు మెల్లగా. ఓరగా అతని వంక చూసి సిగ్గుతో మరింత కిందికి వంచుకుంది శిరస్సు. నవ్వుకుని ఆమెను సమీపించాడు రాజారాం. మల్లెపూలను ఒకసారి గట్టిగా ఆగ్రాణించి ఆమె చుట్టూ చేతులు వేసి తన వైపుకు తిప్పుకున్నాడు. సిగ్గుల మొగ్గాయింది అహల్య. వంచిన తలెత్తకుండానే అతని హృదయానికి హత్తుకుపోయింది. పాతికేళ్ల అహల్య అవివాహిత అయినా శోభనపు రాత్రులను గూర్చి ఎంతో రమణీయంగా చిత్రించే అహల్య తన వరకు వచ్చేసరికి స్త్రీ సహజమైన సిగ్గుతో భర్త గుండెల్లో ముఖం దాచుకోవడం రాజారాంకు నవ్వు తెప్పించింది, ముచ్చట వేసింది. మెల్లగా ఆమెను బెడ్ వద్దకు నడిపించుకు వెళ్ళాడు. ఆమె సిగ్గును పోగొట్టాలని అతను ప్రయత్నించే కొలది మరింతగా ముకుళించుకుపోతోంది. అబ్బా, ప్రఖ్యాత రచయిత్రికి ఇంత సిగ్గైతే ఎలా అంటూనే ఆమె పెదవులపైన చుంబించాడు రాజారాం. స్వీటు సగం కొరికి నోటితోనే ఆమె నోట్లోకి తోశాడు. సిగ్గుపడుతూనే స్వీకరించిందామె.
కన్నులు మూసుకుని బల్లిలా అతని ఛాతీకి హత్తుకుపోయింది. ఆమె సిగ్గును పోగొట్టి దారికి తెచ్చుకునేసరికి హమ్మయ్య అనుకున్నాడు రాజారాం. ఈ రచయిత్రికి ఎంత సిగ్గు అనుకుంటూ స్వర్గలోకాలలో విహరిస్తున్న రాజారాం అహల్య హఠాత్తుగా లేవడంతో ప్రశ్నార్థకంగా చూశాడు. వదిలితే మళ్ళీ చేతికి దొరకదేమో అన్నట్లు మరింతగా పెనవేసుకుని ఆమె పెదాలకు తన పెదాలను చేర్చాడు. ప్లీజ్ అందామె. ఎందుకన్నట్లు కళ్లతోనే ప్రశ్నించాడు వదలకుండానే. మంచి ఆలోచన ఒకటొచ్చింది కథకు, ప్లాట్ రాసుకుని వచ్చేస్తాను అందామె అతని చేతులు విడిపించుకుంటూ. ఆశ్చర్యంగా చూశాడు రాజారాం. ప్లాటా అన్నాడు. అంది గోముగా. ఆ క్షణంలో ఆమెని వదలబుద్ధి కావడం లేదతనికి. చక్కని మధురానుభూతిలో ఉండగా మధ్య ఈ ప్లాటేమిటి, పానకంలో పుడకలా అనిపించింది. అసలు తెల్లవారేంతవరకు అహల్యను తన కౌగిట్లో నుండి కదలనివ్వకూడదని ఉంది. కానీ ఏదో మంచి ఆలోచనట, కథకు ప్లాట్ అవుతుందట. బహుశా ఈ మధురానుభూతి ఆమెలో మధురోహలను రేపి ఉంటుంది, ఆమెలోని రచయిత్రిని మేల్కొల్పి ఉంటుంది అనుకున్నాడు. అయిష్టంగానే కౌగిలి సడలించాడు. కాగితము కలము ముందే ఆ గదిలో ఉన్నాయి కాబోలు సిద్ధంగా. టేబుల్ దగ్గర కూర్చుని కొంటెగా అతని వైపు చిరునవ్వు విసిరి రాతకు ఉపక్రమించింది. ఆమె తల వంచుకుని చకచకా రాసుకుంటుంటే బెడ్ పైన పడుకునే అందంగా కదులుతున్న ఆమె చేతి వంక ఆమె వంక ఆరాధనగా ఆప్యాయంగా చూస్తూ ఉండిపోయాడు రాజారాం. అలా ఎంతసేపు ఉన్నాడో తెలియదు. చూస్తూ చూస్తూనే నిద్రాదేవి ఒడిలో ఒరిగిపోయాడు. తెల్లవారాక మెలకువ వచ్చిన రాజారాంకు పక్కలో అహల్య కనిపించలేదు. రాత్రి అనుభూతులు ఒక్కొక్కటే గుర్తుకొచ్చాయి. అహల్య రాసుకోవడం, తానామెను చూస్తూ నిద్రపోవడం జ్ఞాపకం వచ్చింది. అపురూపమైన మొదటి రాత్రిలో చాలా భాగం వృధా అయిపోయిందే అని అనిపించింది అతనికి. తనకు హోటల్ భోజనం పడదుంటూనే నెల తిరగకుండానే భార్యను తీసుకొచ్చి కాపురం పెట్టేశాడు రాజారాం. అన్నాళ్లు పడిన హోటల్ భోజనం పెళ్ళవగానే పడడం మానేసిందన్నట్లు. రాజారాం ఏదో కోఆపరేటివ్ బ్యాంక్లో పనిచేస్తున్నాడు. చిన్నదైనా చూడముచ్చటగా ఉన్న రెండు గదుల ఇంట్లో భార్యాభర్తలిద్దరే ఉంటున్నారు. రాజారాంకు లోకమంతా ఎవర్ గ్రీన్గాను జీవితం అద్భుతంగానూ కనిపిస్తోంది అహల్య వచ్చినప్పటి నుంచి. ఆఫీసు వేళల్లో తప్పితే ఇతర సమయాల్లో భార్యను ఒక్క నిమిషం కూడా విడిచి ఉండడం లేదతను. అహల్యకు వంట ప్రయత్నంలో సాయం చేయడం మొదలు ఆమె కథలు ఫెయిర్ చేయడం వరకు సంతోషంగా చేస్తున్నాడు. అతని మిత్రులు, పరిచయస్తులు రాజారాంను పలానా రచయిత్రి భర్తగా పిలుస్తుంటే ఎంతో గర్వంగా ఉండేది అతనికి. అహల్య నవల కథలు ప్రచురణ అయినప్పుడల్లా అంతా అతన్ని అభినందిస్తూ ఉండేవారు. కొందరైతే రచయిత్రి భర్తగా అతని అనుభవాలను గురించి ప్రశ్నిస్తూ ఉండేవారు.
మొత్తానికి రాజారాంకు ఏదో థ్రిల్లు, తెలియని ఆనందం కలుగుతూ ఉండేవి. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలాగున ఉంటే జీవితం చేదుగా ఉంటుందేమో. ఏ వస్తువు గాని విషయం గాని కొత్తలో ఉన్న మోజును, కుతూహలాన్ని చిరకాలం క్యారీ చెయ్యలేదు. కొత్త మోజులో కనిపించని లోపాలు పాతబడే కొద్దీ అనుభవంలో వెలికొస్తుంటాయి. అది సహజం. అహల్య అవకాశం లభించినప్పుడు మాత్రమే కాక అహర్నిశలు రచనా వ్యాపకంలోనే కూర్చోవడంతో రాజారాంకు విసుగు కలగసాగింది. ఉదయం లేచేసరికి ఏదో రాసుకుంటూ కూర్చునేది. రాత అయ్యాక హడావిడిగా వంట ప్రారంభించేది. ఇద్దరూ కలిసి చేసిన ఆఫీస్ టైంకి వంట కావడం గగనమయ్యేది. ఒక్కోసారి అన్నం తినకుండానే వెళ్ళిపోతూ ఉండేవాడు రాజారాం, హోటల్లో తినేస్తానులే అంటూ. సాయంత్రం బ్యాంకు క్లోజ్ చేయగానే ఇంటికి పరిగెత్తుకొచ్చేవాడు. భార్యతో ఎక్కడికైనా షికారుకు కానీ సినిమాకు కానీ వెళ్ళాలని అతను వచ్చేటప్పటికీ సీరియస్గా ఏదో రాసుకుంటూ కూర్చునేది అహల్య. ఫ్లాస్క్లో కాఫీ ఉంది, పోసుకుని తాగమనేది కూర్చున్న చోటు నుండి కదలకుండానే. ఉసూరుమనిపించేది రాజారాంకు. అతను ఎదురు చూసేది వేరు. అహల్య నవలల్లోని కథానాయికలా ఉండాలి తన భార్య. భర్త అలసి సొలసి ఇంటికి వచ్చేసరికి పెదవులపైన చిరునవ్వుతో, చేతిలో కాఫీ కప్పుతో ఎదురొస్తుంది అహల్య కథానాయిక. అప్పుడతను భార్య ముఖం చూస్తూనే తన శ్రమంతా మర్చిపోతాడు. ఆమెను దగ్గరకు తీసుకుని పెదవులపైన ముద్దుల వర్షం కురిపిస్తూ ఆమె తాగిస్తుంటే కాఫీ సిప్ చేస్తాడు. మధ్య మధ్య ఆమెకు పట్టిస్తాడు. ఇది రాజారాం కలలు కనే భార్య. కానీ అహల్య ఆ శృంగారాలన్నీ తన నవలల్లోని నాయికలకే పరిమితమన్నట్లు తన నిజ జీవితంలో ఒక్కనాడు ప్రదర్శించిన పాపాన పోలేదు. అన్నిటికంటే ఈ లోకంలో రచనా వ్యాసంగం ఒకటే ప్రధానమన్నట్లు ప్రవర్తిస్తుంది. షికారుకు వెళ్దామంటే కాళ్ళు నొప్పులు, టైం వేస్ట్ అంటుంది. ఇరవై నాలుగు గంటలు రాస్తూ కూర్చుంటే చేతులు నొప్పులు పుట్టవు కాబోలు. సినిమాకు వెళ్దామంటే తాను రైటింగ్ మూడ్లో ఉందని మరోనాడు వెళ్దామని అంటుంది. దాంతో అతని మూడ్ మారిపోతుంది. ఇక ఎన్నడూ సినిమా ఊసే ఎత్తకూడదనిపిస్తుంది. సాయంకాలం ఎక్కడికి రాకపోతే మానింది. పోనీ కాసేపు కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుందామన్నా వీలు పడదు. పలానా పత్రికకు సీరియల్ రాస్తున్నాను, ఇంకా పాతిక పేజీలు రాస్తే పూర్తయిపోతుంది, ప్లీజ్ ఈ పూట కాస్త వంట పని మీరే చూసుకోరు అంటుంది. హతోస్మి అనుకుంటూ వంట ఇంటి ప్రవేశం చెయ్యక తప్పదు తనకి. సరదాగా గడపవలసిన ఆ సాయంత్రం అలా సాంబారు పులుసులతో కుస్తీ పట్టవలసి వచ్చేసరికి ఎక్కడలేని చిరాకు వచ్చేసేది. అది ఎవరి మీద చూపాలో తెలియక తెప్పేళ్లపైన పోపు డబ్బాలపైన చూపించేవాడు. ఒకవేళ వంట పని తప్పితే నవలో కథో ఫేర్ చేసి పెట్టమని ముందు పడేసేది. పగలంతా ఆఫీసులో పనిచేసొస్తే సాయంత్రం కూడా కాగితాలతో కుస్తీ పట్టాలంటే విసుగనిపించేది. పోనీ రాత్రికైనా భార్య పక్కలోకి వస్తుందేమోనని ఆశతో ఎదురు చూసేవాడు. అతని మనసు గ్రహించిన దానిలా వచ్చి గాఢంగా ఒక ముద్దిచ్చి, ప్లీజ్ ఓ పది పేజీలు రాసుకొని వచ్చేస్తాను, బుద్ధిగా పడుకోరు అంటూ వెళ్ళిపోయేది. టేబుల్ ల్యాంప్ వెలుతురులో సీరియస్గా రాస్తూ కూర్చునే భార్యను చూస్తూ పురివిప్పుతున్న కోర్కెలతో సలసలా కాగే ఒంటితో నిద్ర పట్టక చాలాసేపు బెడ్ మీద దొర్లేవాడతను. ఆ తర్వాత ఎప్పుడు నిద్రపోయేవాడో తెలిసేది కాదు. తాను రేగే కోర్కెలతో వేగిపోతున్నప్పుడు ఆమె రాదు. ఆమె ఏ అర్ధరాత్రో పక్కలో చేరేసరికి తాను గాఢ నిద్రలో ఉంటాడు. ఏం జీవితంరా బాబు అనుకుని నిట్టూర్చేవాడు. దాదాపు ప్రతిరోజు ఇదే చర్య కావడంతో విసిగెత్తిపోయాడు రాజారాం. ఎప్పటికప్పుడు తప్పుతుందా రచయిత్రి మొగుడాయే అని సరిపెట్టుకో చూసేవాడు. ఆ మధ్య మరో బెంగ పట్టుకుందతన్ని. పెళ్లి కానంత వరకు పలానా రాజారాం గారు అంటూ తనని గుర్తించే వాళ్లంతా పెళ్ళయ్యాక పలానా రచయిత్రి మొగుడుగా ముద్ర వేసేశారు. తన పేరు మర్చిపోయినట్లు ప్రముఖ రచయిత్రి గారి హస్బెండ్ అంటూ ఆడా మగ తనను పిలుస్తుంటే తన ఒరిజినల్ ఐడెంటిటీని కోల్పోయినట్లు ఫీల్ అవసాగాడు. క్రమంగా అహల్య రచనలకు గిరాకీ పెరగడంతో ఆమెకు చేతి నిండా పని కూడా పెరిగిపోతోంది. పత్రికలు, ప్రచురణ సంస్థలు ఆమెను అప్రోచ్ చేయడంతో కమిట్మెంట్స్ ఎక్కువై తీరిక లేకుండా పోయిందామెకు. చివరికి ఇంటి పనులను గూర్చి ఆలోచించే వ్యవధి కూడా లేకుండా పోయింది. ఇలా ఉండగానే మరో మెంబరు వారి మధ్యకు రావడం జరిగింది. పాపాయిని చూసుకునైనా తన రచనా వ్యాసంగాన్ని తగ్గించుకుంటుందేమోనని ఆశించిన రాజారాంకు ఆశాభంగమే అయింది. రాసుకుంటుంటే పసిపిల్ల గుక్కపెట్టి ఏడుస్తున్నా తెలిసేది కాదు అహల్యకి. భర్త ఇంటి దగ్గరే ఉంటే పిల్లను అతనికి అప్పగించేసేది పాలసీసాతో సహా. పైగా తల్లి కోసం ఏడుస్తూ చేతుల్లో నుండి జారిపోతున్న చంటిదాన్ని ఎత్తుకోవడం చేతకాక సతమతమయ్యే భర్తను చూసి కొంటెగా నవ్వేది. ఆమె నవ్వు అతనికి ఒళ్ళు మండించేది. ఇంకా నయం నా వల్ల కాని పనైంది గాని లేకుంటే పిల్లను కూడా నన్నే కనమనేదేమో తన బదులు అనుకున్నాడు. భార్య రచనలు చేయడం ఇష్టమే. తన భార్య ఓ సుప్రసిద్ధ రచయిత్రి అని చెప్పుకోవడానికి అతను గర్వపడతాడు. అలాగని ఇతర విషయాలేవీ పట్టించుకోకుండా భర్తను పిల్లల్ని సైతం విస్మరించి కేవలం రచనలే లోకంగా అదే పిచ్చిగా ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని రాయడం మాత్రం అతనికి గిట్టదు. అవసరానికి ఒక్కోసారి రోజస్తమానం కూర్చుని రాసినా కాదనడు. కానీ అదే దినచర్యగా పెట్టుకుని తనను పిల్లను నిర్లక్ష్యం చేస్తుంటే సహించలేకపోయేవాడు. ఆ విషయమే ఒకసారి ఖచ్చితంగా చెప్పేశాడు అహల్యతో. అలాగైతే మొత్తానికి రచనలే మాన్పించి వేయాల్సి ఉంటుందని బెదిరించాడు. అందువల్ల కొద్ది రోజులు సాయంగా ఉంటుందని చెల్లెలు శశిరేఖను రప్పించుకుంది అహల్య. శశిరేఖ పీయూసీతో చదువు ఆపేసింది. ఇక పెళ్లి చేసి అత్తారింటికి పంపేయాలనుకుంటున్నాడు తండ్రి. శశిరేఖ అక్కయ్య కంటే అందంగా ఉంటుంది. చిన్న పిల్లైనా ఏమాత్రం విసుక్కోకుండా ఇంటి పని వంట పని అంతా చూసుకునేది. పసిదాన్ని కన్న తల్లిలా సాకేది. బావగారికి ఏ కష్టమూ కలగకుండా ఏమేం కావాలో అన్ని వేళ కమర్చి పెట్టేది. చెల్లెలు రావడంతో పూర్తిగా రాతలో పడిపోయిన అహల్యకు అన్ని విధాలా చేదోడుగా ఉండేది శశిరేఖ.
చంటిది పడుకున్నంతసేపు అక్కయ్య నవలలు ఫెయిర్ చేసి పెట్టేది. మరదలి రాకతో ఇతర ఇబ్బందులు తప్పాయి, కానీ అసలు ఇబ్బంది అలాగే ఉంది. అది తీర్చగలది అహల్య ఒక్కతే. ఎప్పుడైనా మరీ బోర్ కొడితే అలా బయటికి తిరిగొద్దాం రమ్మనేవాడు రాజారాం. భార్య విషయం తెలుసుండి తాను రాసుకోవాల్సింది బోలెడుందనో లేక ఏదో నవలో కథో ముగింపు ఘట్టంలో ఉన్నాననో చెప్పేది అహల్య. చెల్లెల్ని అతన్ని వెళ్ళి రమ్మనేది. విసుగెత్తిన రాజారాం మరదలితో కలిసి చంటిదాన్ని తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఆ విధంగా ఆ మధ్య శశిరేఖతో సినిమాలకు షికార్లకు వెళ్ళొస్తూనే ఉన్నాడు. కానీ భార్య ప్ర పక్కన లేదన్న లోటు, ఏమూలో ఏదో అసంతృప్తి తేలుకొండిలా పొడుస్తూ ఉండేవి. రాత్రుళ్ళు భార్య పక్కలోకి రావడం లేదన్న లోటు తప్పితే ఇతర విషయాలలో మరే లోటు లేకుండా అతన్ని చూసుకునేది శశిరేఖ. ఆ ఒక్క లోటు తప్పిస్తే భార్య కంటే ఎక్కువగా చూసుకుంటోంది. ఆ పిల్ల ప్రేమాభిమానాలకు, సిన్సియారిటీకి ముగ్ధుడయ్యేవాడు రాజారాం. ఇలా ఉండగా ఒకసారి అహల్యకు పొరుగురులోని ఏదో మహిళా మండలి నుండి ఆహ్వానం వచ్చింది. తమ వార్షికోత్సవ సందర్భంగా ఆమెకు సన్మానం జరపదలుచుకున్నట్లు సంతోషంతో పొంగిపోయింది అహల్య. మరో స్థితిలోనైతే అది చాలా వరకు రాజారాంకి కూడా సంతోషదాయకంగానే ఉండేది. కానీ అప్పటి పరిస్థితి వేరు. కొద్ది రోజులుగా అతనికి భార్య పైన కోపంగా ఉంటుంది. తెలియకుండానే దంపతుల మధ్య దూరం ఏర్పడింది. యవ్వనంలో ఉండగానే కోర్కెలను తీర్చుకోలేకపోతే ముసలివాళ్లయ్యాకనా అనిపించేది అతనికి. భార్య తెలివి తక్కువ కారణంగా తాను కోర్కెలు చంపుకోవలసి రావడం అతనికి చిరాకు తెప్పిస్తోంది. అందుకే ఆమె తన కూడా రమ్మంటే రానన్నాడు. ఒక్కర్తనే పంపించాడు. అహల్య తిరిగొచ్చేసరికి నాలుగు రోజులు పట్టింది. ఆమె రాగానే మీ వాళ్ళు ఇప్పుడే వెళ్ళారు, మీ పుట్టింటికి కాబోలు బయలుదేరారు అంటూ పక్కింటావిడ వచ్చి ఇంటి తాళం చెవి ఓ కవరు అందించింది. అంత హఠాత్తుగా తన పుట్టింటికి బయలుదేరారు అనేసరికి ఎవరికెలా ఉన్నదో అన్న భయంతో ఆతృతగా కవరు విప్పింది అహల్య. డియర్ అహల్య, రచయిత్రులంటే నాకెంత అభిమానమో నీకు తెలుసు. ఆ అభిమానంతోనే నిన్ను కట్నం కూడా తీసుకోకుండా పెళ్లాడాను. నీకు అవసరమైన ప్రోత్సాహము చేయూత ఇస్తూ వచ్చాను. కానీ దేనికైనా ఒక హద్దంటూ ఉంటుంది అహల్య. రచనలు చేయవలసిందే, రచయిత్రిగా పేరు తెచ్చుకోవలసిందే. అలాగని ఇంటిని సంసారాన్ని నిర్లక్ష్యం చేసి కాదు, కట్టుకున్న భర్తను కన్నబిడ్డను మర్చిపోయి కాదు. అహల్య, నువ్వు రాత్రి పగలు ఆపకుండా రాసుకుంటూ కూర్చుంటే పాపం అలసిపోతున్నావు, ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నాను అన్న ఆతృతతో వంట పని చేయడానికి వెనుకాడలేదు నేను. యవ్వనపు కోర్కెలు కాగి చల్లారిపోతున్నా, మన యవ్వనం నిరర్థకమవుతున్నా ఎలాగో సహించాను. కానీ పసిపాప ఏడుస్తూ ఉంటే మాత్రం నా మనసు అంగీకరించలేకపోతోంది. నీ చర్యలను గర్హిస్తోంది, ఎదురు తిరుగుతోంది. అహల్య, నువ్వొక సుప్రసిద్ధ రచయిత్రివి. సంఘం కోసం, దేశాభ్యుదయం కోసం నువ్వు కథలు నవలలు రాస్తూ ఉండొచ్చును. నీ నవలల్లో కథలలో జీవిత సత్యాలు ఎన్నో బోధిస్తూ ఉంటావు. కానీ నీ జీవితానికి అవసరమైందేమిటో తెలుసుకోలేకపోయావు.
నీ సంసారాన్ని సుఖమయం చేసుకునే మార్గమేమిటో గ్రహించలేని నువ్వు ఇతరులకు సందేశాలనివ్వడం ఫన్నీగా లేదు. ముఖ్యంగా ఏ స్త్రీ చేయని పొరపాటు చేశావు నువ్వు. ప్రేమానురాగాలను అందించి స్వయంగా సాకవలసిన కన్న బిడ్డను కట్టుకున్న మొగుణ్ణి మరో యువతికి అప్పగించావు. రచనలే జీవితానికి నిర్వచనమన్నట్లుగా ప్రవర్తిస్తున్నావు. ఏదైనా మోతాదు మించితే ఏమవుతుందో మర్చిపోయావు. ఫలితంగా నీలోని రచయిత్రి పట్ల నాకున్న గౌరవాభిమానాలను అసూయ ద్వేషాలుగా మార్చివేశావు. రచయిత్రి భర్తగా ఏమేమో ఊహించుకుని మురిసిపోయేవాణ్ణి కొత్తలో. కానీ క్రమంగా అవన్నీ ఎండమావులని, రాతలకు చేతలకు నడుమ హస్తిమసకాంతరం ఉంటుందని గ్రహించి నిరుత్సాహం చెందాను. ఏనాటికైనా నీ పొరపాటు నువ్వు గుర్తిస్తావని, మన దాంపత్యం బంగారు పండుగ చేస్తావని ఆశించాను. కానీ ఆ ఆశలన్నీ అడియాసలు చేశావు. నా సహనాన్ని పరాకాష్ఠకు తెచ్చావు. మన మార్గాలు ఎప్పటికైనా కలుస్తాయన్న ఆశ నశించింది. సో అహల్య, బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నీకు నేను పాప అవసరం లేదు. నీ రచనలే నీ లోకం. అవి ఉంటే నిద్రాహారాలు కూడా అవసరం లేదు నీకు. కానీ ఆ జీవితము, మనుషులు అంతా నాకు కావాలి. పిచ్చి ముదిరిన భార్య మనసు మారేంతవరకు ఓపికతో ఎదురు చూసేంతటి సహనం నాలో చచ్చిపోయింది. శశిరేఖకు నా పైన అంతులేని ప్రేమానురాగాలున్నాయి. నన్ను పాపను తన కంటిపాపలా చూసుకుంటోందా పిల్ల. అందుకే వెళ్ళిపోతున్నాను అహల్య. పాపను రేఖను తీసుకుని వెళ్ళిపోతున్నాను. నాకేం కావాలో గ్రహించి నన్ను అర్థం చేసుకున్న శశిరేఖను వివాహమాడి నా జీవితం అర్థవంతం చేసుకుంటాను. రచయిత్రి భర్తగా కాక మరలా నేను నేనుగా గుర్తింపబడేందుకు ప్రయత్నిస్తాను. పాపను ఒక రచయిత్రి కూతురుగా కాక తల్లిదండ్రుల ప్రేమానురాగాలను పంచుకుని పెరిగే అందాల బొమ్మలా పెంచుకుంటాను. అహల్య, కడసారిగా నీకు నేను ఇవ్వగలిగిన సలహా ఒక్కటే. నువ్వు ఆచరణలో పెట్టని విషయాలను గురించి రాయడం మానేయ్. రాతలకు చేతలకు అన్వయం కుదిరిన నాడే నువ్వు నిజమైన మనిషివవుతావు. లేకుంటే అది జీవితం కాదు, ఎండిన మోడవుతుంది. ఇక పైన నీ ఇష్టం. ఎంతసేపైనా కూర్చుని రాసుకోవచ్చును. నిన్ను డిస్టర్బ్ చేసే వాళ్ళుండరు. కానీ ఏ కీర్తి ప్రతిష్టల కోసమైతే నువ్వందరినీ నిర్లక్ష్యం చేస్తున్నావో అవి లభించిన నాడు నీ ఆనందాన్ని, అనుభూతిని పంచుకునేందుకు ఆత్మీయులంటూ ఎవ్వరూ మిగలరు. అప్పుడు విచారిస్తావు. I'm sorry Ahalya. ఎన్నో కలలతో ఆరంభమైన మన దాంపత్య జీవితం ఇలా కలతలతో ఆఖరవుతున్నందుకు విచారిస్తున్నాను. I really pity you. ఇకనైనా జీవించడం నేర్చుకో. ఆశీస్సులతో రాజారాం. ఆ ఉత్తరం చదువుకున్న అహల్య శిలాప్రతిమే అయింది. అంతలోనే తేరుకుని, నో నో, రచనల కోసం భర్తను పాపను దూరం చేసుకోలేను. వాళ్ళ తరువాతనే తక్కినవన్నీను. రచనల కోసం సంసారం నాశనం చేసుకోలేను. మొదట ఇల్లాలిని నేను, ఆ తరువాతనే రచయిత్రిని. ఇన్నాళ్ళు అజ్ఞానంలో పడి ఆయన్ని బాధ పెట్టాను. ఆయన మనసు ఎంత కష్టపడుకుంటే ఇటువంటి నిర్ణయానికి వచ్చి ఉంటారు. లేదు, అలా జరగడానికి వీల్లేదు. నాకు కనువిప్పు కలిగింది. నేను మారానని చెబుతాను. నా తప్పిదం క్షమించమని ఆయన్ని వేడుకుంటాను.
అనుకుంటూ వాచ్ చూసుకుందామే. ఓహ్, ట్రైన్కి ఇంకా అరగంట టైం ఉంది, వాళ్ళు ఇంకా స్టేషన్లోనే ఉంటారు అనుకుంటూ హడావిడిగా పరిగెత్తింది అహల్య. సమాప్తం. రచయిత్రి మొగుడు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.